ఇండివిజువల్కి 7.6%తో మనం వడ్డీ ఇస్తున్నాము. అలాగే సీనియర్ సిటిజన్స్కి అయితే 8.1%తో ఇస్తున్నాము. ఒక పర్సన్ వన్ ఇయర్కి 1 lakh rupee fixed amount వేశారు అంటే 1,07,819 రూపాయలు మనకు వస్తుంది. అంటే 7,819 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అలాగే సీనియర్ సిటిజన్స్ అయితే 8,200 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ కింద ప్రొవైడ్ చేస్తామన్నమాట. దీంతో పాటు మనకు మొబైల్ బ్యాంకింగ్ యాప్ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే అన్ని విధాల అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము.
మన ఏరియాకు వచ్చిందే 600 రూపాయలు సంవత్సరానికి అద్దె. మనకి ఇక్కడ సేవింగ్స్ అకౌంట్ ఉండి 600 రూపాయలు సంవత్సరానికి కట్టుకోగలిగి చిన్న సైజు ఉన్నటువంటి లాకర్లకు అయితే 10,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. ఎందుకంటే ఈ ఇయర్ మాత్రమే మీరు కడతారు, నెక్స్ట్ ఇయర్ నుంచి దాని మీద వచ్చే వడ్డీని మేము లాకర్ అద్దెగా తీసుకునేసి నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు కట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. నెక్స్ట్ అది డిసెంబర్ నుంచి జనవరి వరకు ఒక సంవత్సరం అవుతుంది. జనవరి నుంచి డిసెంబర్కి అట్లా మనము సంవత్సరానికి లెక్క పెట్టుకుంటాం అన్నమాట. మీడియం సైజుకి అయితే 1500, చాలా పెద్దవైతే 3000 రూపాయలు సంవత్సరానికి మనం వసూలు చేస్తాం అన్నమాట. దానిపైన సైజుని బట్టి మనము కాబట్టి మళ్ళీ ఆ డిపాజిట్ చేసిన డబ్బులు అన్నీ కూడా మళ్ళీ మీ డబ్బులు మీరు ఎప్పుడైతే క్లోజ్ చేసుకుంటారో ఆ రోజు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం వడ్డీతో సహా. ఇంకొక విషయం ఏమంటే PMJJBY, PMFBY అనేవి రెండు పథకాలు ఉన్నాయి. అదొచ్చి PMJJBY అనేది అటల్ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అనేది.